వేదిక్ టెంపుల్ ఆఫ్ వర్జీనియాలోని సత్యనారాయణ స్వామి ఆలయంలో మాఘమాసాన్ని పురస్కరించుకుని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఆరు రోజుల పాటు జరిగిన ఈ వేడుకకు తెలుగు భక్తులు హాజరయ్యారు. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో పాటు చండీదేవి, శివుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
Vedic temple of Virginia Sterling Shri Satyanarayana Swamy ఆలయంలో మాఘమాసంలో ఎంతో వైభవోపేతంగా సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరు అమ్మవార్లతో కలిసి దుర్గామాత ఆరు రోజుల పండగ ఇక్కడ జరుపుకుంటున్నాం. ఆరు రోజులంటే నిన్నటి నుండి మేము చండీ హోమంతో మొదలుపెట్టి ఎంతో ఆనందంగా చండీ హోమం పూర్తి చేసుకున్నాం నిన్న. ఈరోజు రెండో రోజు స్వామికి వేల్ పూజతో అందరూ కూడా భక్తులతో కలిసి మన అర్చక స్వాములందరూ కూడా మూలమంత్ర జపం జరుగుతుంది. ఇక్కడ బుట్టులో ఉన్న స్వాముల్ని చక్కగా పైకి తీసి శయ్యాదివాసం, పుష్పాదివాసం, హిరణ్యాదివాసం, జలాదివాసంతో ఇక్కడే మధ్యలో సెంటర్లో ఉన్న ఆ పెడస్టల్లో స్వామి సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠ జరుగుతుంది. ఇటు అటు రెండు వైపులా కూడా వల్లి దేవసేన అమ్మవార్ల ప్రతిష్ఠ. అలాగే ఇటువైపు శివయ్య పక్కన ఉన్న ఆ పెడస్టల్లో మన దుర్గామాత, దుర్గాలక్ష్మి సరస్వతి స్వరూపిణి చండికా పరమేశ్వరి మహిషాసురమర్దిని, అందులో వెంకటేశ్వర స్వామి పక్కలో ఉన్న ఆ బుట్టులో ఉన్న అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠిస్తాం. ఇలా ఆరు రోజుల ఈ పండగ ఆదివారం రోజున ఉదయం స్వామికి ప్రథమ దర్శనం, ఇలా విశేషమైన కార్యక్రమాలతోటి ఈవినింగ్ మనకు అసుర సంధ్యావేళలో స్వామికి శాంతి కళ్యాణ మహోత్సవంతో ఇక్కడ మన వేదిక్ టెంపుల్లో జరుగుతుంది. భక్తులందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం. మీరందరూ కూడా విచ్చేసి స్వామిని దర్శించుకొని మీరందరూ కూడా తరించాలని మనస్ఫూర్తిగా మేమందరూ కూడా కోరుకుంటున్నాం. వెట్రివేల్ మురుహన్కి.